Welcome to 9V news. నా పేరు సుమలత.
జిల్లా జగ్గయ్యపేట వేదాద్రి కొండపైన ఉన్న జ్వాల నరసింహస్వామి దేవస్థానంకు ఘాట్ రోడ్ ప్రారంభించిన శ్రీ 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 చిన్న జీయర్ స్వామి వేదాద్రి క్షేత్రం లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం జ్వాల నరసింహస్వామి దేవాలయానికి ఘాట్ రోడ్ ప్రారంభించారు. దేవాలయ ప్రాంగణంలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్తో కలిసి మొక్కలు నాటారు. నరసింహస్వామి అన్ని చోట్ల ఉంటాడన్నారు. ఘాట్ రోడ్ నిర్మాణం చేసిన హరిగోపాల్ ఫ్రెండ్స్కి మంగళ శాసనములు చేశారు.
ఎంత ప్రధానమో అధ్యయన ఉత్సవాలు కూడా అంతే ప్రధానం. బ్రహ్మోత్సవాలు అనేవి బర్త్డే సెలబ్రేషన్స్ దేవుడికి. ఆయన ఏ సమయంలో వచ్చాడో దాన్ని కళ్యాణోత్సవంగా జరిపి దానికి ముందు వెనక కొన్ని రోజులతోటి జరిపే ఉత్సవాన్ని బ్రహ్మోత్సవం అంటారు. స్వామి ఆరాధనలో జరిగే లోపాలన్నీ తీరడం కోసం చేసేది పవిత్రోత్సవం అంటారు. భగవంతుడికి సంతోషం కలగడం కోసం చేసేది అధ్యయనోత్సవం అంటారు. వైకుంఠేకాదశిని మధ్యలో పెట్టుకుని ముందు 10 రోజులు పగల్ పత్తు అంటారు. 10 రోజులు. ఆ ముందు 10 రోజులు ఉదయం పూట స్వామికి ఆరాధన అయిన తర్వాత మండపంలోకి తీసుకొచ్చి ఆళ్వార్లందరినీ అక్కడ పెట్టుకుని ఆ ఆళ్వార్లు పాడినటువంటి దివ్య ప్రబంధాలు కొన్నిటిని పాడతారు. 4000 పాటలు ఉన్నాయి ఆళ్వార్లు పాడినవి. ఆ 4000లో సుమారు 2000 పాటల్ని ఉదయం పూట పాడతారు. అలాగే 10 రోజులు జరుగుతాయి. వైకుంఠేకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది కదా, మనందరికీ తెలుసు. ఆ ఉత్తర ద్వారంలోంచి భగవంతుడు మళ్ళీ బయట మండపంలోకి వస్తాడు. ఆ మండపంలోకి వచ్చిన తర్వాత ఆ వేళ నుంచి ప్రారంభించి రాత్రిపూట స్వామి ఆరాధన పూర్తి అవగానే మరొక 2000 పాటల్ని 10 రోజుల పాటు పాడతారనమాట. రోజు ఒక్కొక్క ఒక్కొక్క 200 చొప్పున అలా పాడుతుంటారు. ఆ రకంగా 4000 పాటలు నాలాయిర దివ్య ప్రబంధము అని అంటారు. దీని అంతటినీ స్వామికి వినిపిస్తారు. విని స్వామి ఆనందిస్తాడు. తలుసుకో వాళ్ళ ఆవిడికి సంకల్పం కలిగింది, అయ్యో ఏమయ్యా ఏది దేవుడు చెయ్యాలి, అంచేత సౌకర్యం చేద్దాం, ఏదైనా ఒకటి చేస్తే బాగుంటుంది అంటే మొట్టమొదట నడకదారిలో వచ్చేటటువంటి భక్తుల సౌకర్యం కోసం పైన షెడ్ వేయించేటటువంటి ఒక చిన్న ఉద్యమం ప్రారంభం చేశాడు. కానీ అది చాలలేదు, అందరూ నడవలేరు కదా. ఇదివరకు రోజుల్లో అంటే అందరూ వ్యవసాయాలు పనులు చేసుకునేవాళ్ళు కనుక దేవుడికి తెలుసును.
అందుకోసమనే ఆయన కొండల మీద ఉంటాడు. కానీ ఆయన మన కోసం ఏదో ఆయన లోకాల్లోంచి కిందకి దిగి మన మధ్య అక్కడ మళ్ళీ కొంచెం ఏ హరిగారు లాంటి వాళ్ళకి, వాళ్ళ శ్రీమతి గారు లాంటి వాళ్ళకి ప్రేరణ కలిగించి, అయ్యా చేయండి అయ్యా బాబు, కాస్త భక్తులకి కాస్త సౌకర్యం కలిగించండి. మనం మెట్లు వేసినా రోడ్లు వేసినా దేవుడికి ఏం అక్కర్లేదండి. ఆయనకి ఏం కావాలి కనుక? ఆయన అన్నిటిలోనూ ఉండేవాడు, ప్రతి వస్తువుకి లోపల బయట ఉండేవాడు ఆయన. ఆయన లేని చోటు ఎక్కడ కనుక? ఆయన నిప్పుల్లోనూ ఉంటాడు, నీళ్లలోనూ ఉంటాడు. ఆయనకి ఎండా కొండ ఆయనకేం పెద్ద అడ్డు కానే కావు. ఆయన.
నా వెనక్కి రా అన్న.
చేసినటువంటి నరసింహస్వామి దేవాలయానికి ఘాట్ రోడ్ మరి గతంలో చాలా ఇబ్బందిగా ఉండేది.
స్వామి, నువ్వు వెనక్కి పో స్వామి.
ఈరోజు మరి హైదరాబాదు డాక్టర్ శ్రీహరి గారు దంపతులు వాళ్ళ బంధువులందరూ కలిసి ఘాట్ రోడ్ సిమెంట్ ఏర్పాటు చేశారు. సాక్షాత్ ఈరోజు జీయర్ స్వామి వారికి వారి యొక్క చేతుల మీదుగా.
ఈవో గారు కానీ ఈవో గారు తీసుకున్నా, ఈవో గారికి పెట్టు పెట్టు.
స్వామి దేవస్థానం శ్రీ వేదాద్రి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ యోగానంద లక్ష్మీనరసింహ దేవస్థానంలో పైన ఉన్న ఆలయంలో శ్రీ జ్వాలానరసింహ దేవస్థానం ఆలయానికి ఈ రోజున భక్తుల సహకారంతో ఉప్పలపాటి శ్రీహరి గారు మరియు వారి మిత్రుల సహకారంతో ఘాట్ రోడ్డు ప్రారంభ వేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి స్వయం దైవ స్వరూపులైన చిన్నజీయర్ స్వామి వారు వచ్చి వారు మా ఎమ్మెల్యే గారు, స్థానికులు అందరూ వచ్చి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు, అధికారులు వచ్చి ఈ ఘాట్ రోడ్డు ప్రారంభం చేశారు. ఈ ఘాట్ రోడ్డు ప్రారంభం చేసి వారు చేశారు. ఇక్కడ అనంతరం వారు వచ్చిన వాళ్ళందరూ తీర్థప్రసాదాలు తీసుకుని బయలుదేరారు.
ఎంత
వాళ్ళు సొంతంగా చేయించింది. ఇది 1,50,00,000 పైన ఖర్చు అయినట్టు అంచనా ఉంది మాకు.
స్వామివారు చెప్పారు కదా ఏదో కార్యక్రమం.
ఆ తిరుప స్వామివారు చెప్పిన కార్యక్రమాలు ఆల్రెడీ జరుగుతున్నాయి. ఇంకా ఇంకా మంచిగా చేయమన్నారు. ఇంకా మంచిగా చేస్తాం. మేము దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున మేము ప్రయత్నం చేస్తాం.